హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి వంకాయతో మిల్ మేకర్ కర్రీ అండి. సో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా అండి. నేను బఠానీ కూడా వేస్తున్నాను, కుక్ అవుతున్నాయండి. సో టుడే కర్రీ వచ్చేసి వంకాయ బఠానీ విత్ మిల్ మేకర్ అండి. సో మిల్ మేకర్ని ముందు మనం బాయిల్ చేసుకోవాలండి. సో దానికోసం నేను స్టవ్ మీద ఒక గ్లాస్ వాటర్ పెట్టానండి, బాయిల్ అవుతున్నాయి. సో వాటర్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఏం చేయాలంటే మిల్ మేకర్ అనేవి మనం వేసుకోవాలండి. సో ముందు చల్లగా ఉన్న దాంట్లో వేసేయకూడదు, వాటర్ బాగా హీట్ అవనివ్వాలండి. హీట్ అయిన తర్వాత మనం వేసుకోవాలి. వేసేస్తున్నానండి చూడండి. సో మిల్ మేకర్ తీసుకున్నాను. ఇది బాగా హాట్ వాటర్లో వేస్తే అలాగా బాగా పొంగినట్టు బాగా పెద్దగా అవుతాయండి. సో తర్వాత మనం వాటిని యూజ్ చేసుకోవాలి. ఇలా ఒక ten minutes, five to ten minutes ఉంటే సరిపోతుందండి. చూసారండి ఎలా ఉడుకుతున్నాయో. సో బాగా పెద్దగా ఉబ్బినాయండి. ఇప్పుడు మనం ఆ వాటర్ని డ్రైన్ చేసేసుకుందాం. ఫైవ్ టెన్ టు మినిట్స్ అలా ఉంచి సరిపోతుందండి. మనం దింపేసుకుందామండి వీటిని ఇప్పుడు. అలా ఉండగా మనం దీన్ని దింపేసుకుందామండి, పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మనం కడాయి వేసేసి ఆనియన్స్ వేసేద్దామండి. కర్రీ రెడీ చేసేద్దాం. సో గిన్నె పెట్టుకుని గిన్నె హీట్ అయిన తర్వాత సో ఆయిల్ పోసుకుందామండి. సో బాగా హీట్ అయిన తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చి వేద్దామండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం.
సో తెలుసు కదండి చిట్కా. సో ఆనియన్స్ త్వరగా వేగాలంటే కొంచెం పసుపు, కర్రీకి మనం ఎంతైతే ఉప్పు వేయాలనుకుంటున్నామో ఆ ఉప్పు కూడా మనం యాడ్ చేసేసుకుందాము. సో అలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఆనియన్స్ త్వరగా అనేవి బాగా మగ్గిపోతాయండి, టైం ఎక్కువ పట్టదు. సో ఇలా మిక్స్ చేసేసుకున్నాను. మూత పెట్టుకుందామండి. ఆనియన్స్ బాగా మగ్గుతాయి. మూత అనేది పెట్టేసుకుందాము. ఆనియన్స్ బాగా మగ్గే వరకు. ఆనియన్స్ మగ్గే లేదో ఒకసారి చెక్ చేద్దామండి మూత తీసి. ఓకే అండి, బాగా మగ్గిపోతున్నాయి. సరే, స్మూత్గా అయిపోయినాయి ఆనియన్స్ అయ్యని. సో మనం ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే టమాటా వేసుకుందాం. టమాటా కూడా బాగా మగ్గాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత టమాటా కూడా స్మూత్గా అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ ఉంచుదామండి. తర్వాత మనం బ్రింజలు వేసుకుందాం. టమాటా బాగా మగ్గిన తర్వాత నేను దీంట్లో బ్రింజలు కూడా వేసేసానండి, చూడండి. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు బ్రింజలు టమాటా ఈవెన్గా మగ్గుతాయండి. ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ మనం చూద్దాము. బ్రింజలు కూడా వేసేసాను. ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ మనం చూసుకుందాం. వంకాయ టమాటా మగ్గిందో లేదో ఒకసారి చూద్దామండి. మూత తీసి మగ్గిపోతుందండి చూడండి. సో వంకాయ బాగా మెత్తగా మగ్గింది, బాగా మగ్గిపోయింది. వంకాయ మగ్గిపోయింది, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, సో నేను ఇవి ముందు రోజు నైటే నానబెట్టి ఉంచానండి. సో బఠానీ ఇవి మనం ఉడకబెట్టుకుని అప్పుడు కర్రీలో వేసుకోవాలి. నేనైతే బాయిల్ చేస్తానండి. సో వీటిని వేసేస్తున్నాను. సో వీటితో పాటే ఇందాక మనం బాయిల్ చేసిన మిల్ మేకర్ కూడా వేసేసుకుందామండి. ఒకసారి మనం కర్రీ అంతా కలబెట్టుకుందాం.
ఇప్పుడు దీంట్లో మనం కారం వేసేసుకుందామండి. నేను టూ స్పూన్స్ వేస్తున్నాను, సరిపోతుందండి. అంతే అండి. ఇప్పుడు మనం దానికి కావాల్సినంత వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. సో ఆల్రెడీ టమాటా అన్నీ బాయిల్ అయిపోయినాయి కదండి. వంకాయ టమాటా బాగా మగ్గిపోయింది. అలాగే మిల్ మేకర్ కూడా ఆల్రెడీ బాయిల్ అయింది, బఠానీ కూడా బాయిల్ అయింది. సో వాటర్గా తక్కువ వేసుకుంటుంటే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుందండి. సో మనం మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత చూద్దామండి. అప్పుడు మసాలా వేసుకుంటే సరిపోతుంది. కర్రీ ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దామండి. మసాలా వేయాలి కదా, చూద్దాం మూత తీసి. సో ఉడుకుతుందండి, చక్కగా ఉడుకుతుంది. బఠానీ meal maker with brinjal. So ఇప్పుడు మనం మసాలా వేసుకుందాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి, సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ అయితే కర్రీ కంప్లీట్ అయిపోతుందండి. సో కొంచెం మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. దగ్గరికి వచ్చేస్తుందండి. సో వాటర్ అంతా మనం ఇంకే వరకు అయిపోతే సరిపోతుంది. వాటర్ అంతా పోతే సరిపోతుందండి. మూత పెట్టేసుకుందాము. మళ్ళీ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. కర్రీ దగ్గర పడి చెక్ చేద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దాం. దగ్గర పడిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది. సో కన్సిస్టెన్సీలో ఉండగానే మనం దింపేసుకోవాలి. సో మిల్ మేకరు బఠానీ విత్ బ్రింజల్ చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా వేసాం కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి అందరూ. సో ఫైనల్గా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. So tasty brinjal and meal maker and బఠానీ చాలా టేస్టీ కర్రీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి.